ఫిబ్రవరి 5వ తేదీన జరగనున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫీజు పోరు పోస్టర్లను మాజీ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎస్బి అంజాద్ బాషా, జిల్లా అధ్యక్షులు పి రవీంద్రనాథ్ రెడ్డి, కడప నగర మేయర్ సురేష్ బాబు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాజీ ఉప ముఖ్యమంత్రి అంజాద్ బాషా మీడియాతో మాట్లాడారు.
మరి ఇప్పుడే పెద్దలు మా జిల్లా అధ్యక్షులు శ్రీ పి రవీంద్రనాథ్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఈ నెల 5వ తేదీ నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు ఫీజు పోరు అనే పేరుతో విద్యార్థుల పక్షాన పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ ర్యాలీ 5వ తేదీ ఉదయం 10 గంటలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయం నుంచి ప్రారంభమై మరి జిల్లా కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీగా వెళ్ళి మరి అక్కడ కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేసే కార్యక్రమం ఉంటుంది. మరి ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున విద్యార్థులు, మరి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, మరి విద్యార్థుల భవిష్యత్తు కోరే ప్రతి ఒక్కరు కూడా మరి ఈ ర్యాలీలో పాల్గొని ఈ ర్యాలీని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పాటై 8 నెలలు కావస్తుంది. మరి ఈ 8 నెలల కాలంలో మనం ఒక్కసారి చూస్తే ఎన్నికల ముందు ఇచ్చిన అనేక హామీలు ఏ ఒక్క హామీ కూడా ఈ 8 నెలల్లో అమలు చేయక కేవలం గత ప్రభుత్వం మీద నెపం నెట్టుకుంటూ మరి ఈరోజు కాలయాపన చేసుకుంటూ మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలన కొనసాగుతుంది. మరి ఏదైతే వాళ్ళు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు అయితే ఏమి, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు అయితే ఏమి, యువగళం అని చెప్పి యువతకంతా కూడా నేను స్ఫూర్తి అని చెప్పి మరి ఆనాడు పాదయాత్ర చేస్తూ ప్రతి సందర్భంలో కూడా విద్యార్థులతో యువతతో సమావేశాలు ఏర్పాటు చేసి నేనున్నాను మీకందరికి కూడా నేనుండాను అని చెప్పి మీకందరికీ అండగా ఉంటానని చెప్పి ఆ రోజు విద్యార్థులందరికీ కూడా నమ్మబలికి మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న కార్యక్రమాల మీద విష ప్రచారం చేసి మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈ 8 నెలల కాలంలో మరి విద్యార్థులను విస్మరించిన పరిస్థితి, మరి నిరుద్యోగులను విస్మరించిన పరిస్థితి మనం అందరం కూడా చూస్తున్నాం. మరి ఆనాడు ఆ మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరు ఉన్నత చదువులు చదవాలి, చదువుకు పేదరికం అనేది అడ్డు రాకోకూడదు, ప్రతి ఒక్క ఇంటిలో ఒక డాక్టర్ కావాలి, ఒక ఇంజనీర్ కావాలి, ఒక సైంటిస్ట్ కావాలి అని కలగని మరి ఆనాడు ఫీజు రియంబర్స్మెంట్ ప్రవేశపెట్టి దేశానికి ఆదర్శంగా నిలవడం జరిగింది. ఆయన ప్రవేశపెట్టిన ఆ ఫీజు రియంబర్స్మెంట్ పథకం ద్వారా ప్రతి కుటుంబంలో కూడా ఒక ఇంజనీరు, ఒక డాక్టరు మరి ఉన్నత చదువు చదివిన పరిస్థితి మనందరికీ కూడా తెలిసిన విషయమే. మరి ఈరోజు IT రంగంలో ఇంతమంది యువత ఉపాధి అవకాశాలు వస్తున్నాయంటే, వచ్చాయంటే మరి ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన ఫీజు రియంబర్స్మెంట్ వల్ల అని చెప్పి కూడా మనం ఘనంగా చెప్పుకోవచ్చు. మరి ఆయన మరణానంతరం వచ్చిన చంద్రబాబు నాయుడు గారు మరి ఏదైతే ఆ ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని నిర్వీర్యం చేసిన పరిస్థితి మనందరం కూడా చూశాం. మరి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మరి ఈరోజు 4 ఇన్స్టాల్మెంట్స్ ఈరోజు పెండింగ్ ఉన్న పరిస్థితి. 4 ఇన్స్టాల్మెంట్స్ అంటే కేవలం ఫీజు మాత్రమే 2,800 కోట్ల రూపాయలు. మరి అదే కాకుండా వసతి దీవెన కింద 1,100 కోట్ల రూపాయలు, వెరసి ఏదైతే 3,900 కోట్ల రూపాయలు మరి ఈరోజు బకాయిలున్న పరిస్థితి. మరి ఆ 3,900 కోట్ల రూపాయలు బకాయిలు మరి ఈనాటికి చెల్లించక మరి ఈరోజు విద్యా వ్యవస్థ చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి, విద్యార్థులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి మనం గమనిస్తున్నాం. మరి ఇప్పుడే చెప్పినట్టుగా ప్రతి కళాశాలలో కూడా మరి మీరు ఫీజు కట్టండి, లేకపోతే మీకు హాల్ టికెట్లు ఇవ్వము, మీకు పరీక్ష రాయనిచ్చేదానికి అవకాశం ఇవ్వమని చెప్పి మేనేజ్మెంట్ వాళ్ళు మరి తల్లిదండ్రుల మీద ఒత్తిడి చేసి మరి ఆ తల్లిదండ్రులు మరి ఆ పిల్లల వాళ్ళ పిల్లల ఏదైతే మధ్యంతరంగా మరి వాళ్ళ ఏదైతే చదువుని ఆపలేక ఈరోజు వడ్డీలకు తీసుకొచ్చి మరి వాళ్ళ కళాశాలలో కట్టుతున్న పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. మరి ఇలాంటి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా నిలదీయాల్సిన అవసరం ఎంతైనా ఉంది, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈరోజు విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు మరి ఖచ్చితంగా విద్యార్థుల భవిష్యత్తు కోరే ప్రతి ఒక్కరు కూడా, సామాన్యులందరూ కూడా మరి ఈ పాదయాత్ర ఏదైతే ఈ యాత్రలో మీరందరూ కూడా పాల్గొనాల్సిన అవసరం ఉంది. ఈ ఫీజు పోరులో మీరందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని మరి ఈ ప్రభుత్వానికి మెడలు వంచైనా ఖచ్చితంగా విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని విద్యార్థులకు ఆ ఫీజు రీయింబర్స్మెంట్ వచ్చినంత వరకు కూడా మనం పోరాటం సాగించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.